కేంద్ర సంస్థలను ప్రైవేటు పరం చేస్తుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అది టీడీపీ ప్రభుత్వం, ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయబోతుంది. ఒక పక్క అమరావతి ప్రైవేటు పరంలో ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టింది, మరోవైపు విద్యా వ్యవస్థ మొత్తం కూడా నారాయణ చైతన్య ప్రైవేట్ పరంలో పెట్టింది. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కూడా మొత్తం ప్రైవేటు వ్యక్తుల్లో పెట్టి ఈరోజు ప్రైవేటు సామ్రాజ్యానికి అధిపతి కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చైతన్యవంతులు. దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. నువ్వు ఈరోజు ప్రైవేటు చక్రవర్తి కావాలనుకుంటే నువ్వు ఈరోజు వేరే దేశాలకు వెళ్ళి నువ్వు ఆ దేశంలో చక్రవర్తి కాగాని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు ప్రైవేటు పరం చేస్తే ఖచ్చితంగా చూస్తూ ఊరుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. ఒక పక్క నరేంద్ర మోడీ కేంద్ర సంస్థకు సంబంధించి అన్ని కూడా ఆదాని అంబానీ కట్టబెడుతుంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులను ఈ రోజు ప్రైవేటు వ్యక్తి చేతిలో పెడుతున్నావు. ఖబర్దార్ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మీరు నీ కొడుకు చక్రవర్తి కావాలనుకున్నా, నువ్వు చక్రవర్తి కావాలనుకున్నా, మీరు వేరే దేశాలకు వెళ్ళి చక్రవర్తి కాని కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాత్రం ఈరోజు ప్రజా ఫలాన్ని ఇక్కడ ప్రజలకు సంబంధించిన ఆస్తిని మీరు అమ్ముకుంటే ఖబర్దార్. ఈరోజు ప్రజల పైన మీరు వచ్చి అధికారం అనేక హామీలు ఇచ్చారు, రైతులకు ఇచ్చారు, విద్యార్థులకు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కానీ మీరు విద్యార్థులకు ఇచ్చిన హామీలు కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా ఏవి లెక్క చేయకుండా ఏదైతే తూతూ మంత్రంగా ప్రజలకు కొన్ని డబ్బులు ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఖజానాన్ని మొత్తం కూడా ప్రైవేట్ చేతుల్లో పెట్టబోతున్నారు. దీన్ని చూస్తూ ఊరుకుండ్రి రాష్ట్ర ప్రజలు. ఖచ్చితంగా రాబోయే రోజులు ఖచ్చితంగా ఖండిస్తారు, ప్రజలు తిరగబడతారు, రోడ్లకు వచ్చి మిమ్మల్ని భరతం పడతారని తెలియజేస్తున్నారు. ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒక పక్క కేంద్ర సంస్థలను ప్రైవేటు పరం చేస్తుంటే దానికి ఒత్తాసు పలుకుతూ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ మన రాష్ట్రంలో కూడా మొట్టమొదటిగా ఈరోజు మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు, అనేక అనుభవం మీకుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అనేక సంస్థలు, రైల్వే కానీ ఎల్ఐసి కానీ ఇలాంటి సంస్థల వల్ల దారాదత్తం చేస్తుంటే దానికి మీరు పార్లమెంట్లో ఓకే అంటున్నారు. మరి ఇప్పటికైనా మన రాష్ట్రంలో కూడా ఒక పక్క సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ మీరు ఈరోజు మన రాష్ట్రంలోన బీజేపీ ప్రభుత్వంతో అంటగట్టుకొని బీజేపీ అవలంబిస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విధానాన్ని మీరు మన రాష్ట్రంలో అవలంబిస్తున్నారు. మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత చైతన్యవంతులు మిమ్మల్ని ఖచ్చితంగా గద్దె దింపుతారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు. ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటు పరం చేస్తే గత ప్రభుత్వం ప్రైవేట్ కళాశాలలో అడ్మిషన్ ప్రైవేట్ పరం చేసింది. మీరు ఈరోజు పూర్తిగా కళాశాలని ఈరోజు ప్రైవేట్ పరం చేయబోతున్నారు. ఈరోజు పీపీ విధానం అంటున్నారు, నువ్వేమో P440 అంటున్నావు. ఒక పక్క మీ విధానాల వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అల్లాకులంలో ఉన్నారు. ఈరోజు మెడికల్ కళాశాలలో వేలాది మంది ఫీజులు కట్టలేక, లక్షలాది ఫీజులు కట్టలేక వివిధ ప్రాంతాలకు వలసపోతున్నారు. మరి అలాంటి కాకుండా ఈరోజు 15 మెడికల్ కళాశాలలు ప్రభుత్వం నిర్వహిస్తే ఆ ప్రభుత్వ విధానంలో ప్రభుత్వం ఇచ్చే ఫీజుల పైన ఈరోజు విద్యార్థులు ఆధారపడి మెడికల్ విద్యను అభ్యసించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే మీరు తీసుకున్న విధానాన్ని ఖచ్చితంగా ఆఫ్ చేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం. నా పేరు Vemana, ఐసా జాతీయ సభ్యులు.